మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
మనకు క్రమేణా చూపు తగ్గిపోవడానికి కారణము శుక్లము ఒకటి. మన భారతదేశంలో శుక్లంతో చూపు తగ్గిన వాళ్ళ సంఖ్య చాలా విపరీతంగా పెరిగిపోయింది. అయితే దీన్ని తగ్గించడానికి కొరకు స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వము, ప్రైవేట్ ప్రాక్టీషనర్ అంతా తోడ్పాటు చేయడం ద్వారా ఈరోజు మనం బ్యాక్లాగ్ క్యాట్రాక్ట్ను పూర్తిగా తగ్గించగలుగుతున్నాం. అయితే ఈ క్యాట్రాక్ట్ ఆపరేషన్ అన్నది ఏంటంటే, క్యాట్రాక్ట్ అంటే శుక్లం ఉండి మన కంట్లో ఉన్నప్పుడు కాంతి కిరణాలు కంటిలో ప్రవేశించవు, అందుకని మనకు చూపు తగ్గిపోతుంది. మనం చేయవలసిన ఆపరేషన్ ఈ రోజుల్లో ఏంటంటే, ఆ శుక్లాన్ని పూర్తిగా తొలగించి ఒక లేయర్ మాత్రం పెట్టి అందులో మనం ఆర్టిఫిషియల్ లెన్స్ను పెట్టడం జరుగుతుంది. అయితే ఈరోజు మన భారతదేశంలో చాలామందికి ఆపరేషన్లు ఉచితంగా కూడా చేయబడుతున్నాయి. ఎందుకు అంటే చాలామంది బీదవాళ్ళు క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకోవడానికి ఆర్థిక స్తోమత లేక, వాళ్ళని హాస్పిటల్ తీసుకు వెళ్ళి ఆపరేషన్ చేయించే వాళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్నంతా గమనించిన తర్వాత భారతదేశ ప్రభుత్వము, స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కలిసి ఈరోజు ఏంటంటే క్యాట్రాక్ట్తో బాధపడే వ్యక్తిని మనం వాళ్ళ ఇంటి నుంచే మనం తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి వాళ్ళకి మందులు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరని చేర్చడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే క్యాట్రాక్ట్ ఎంతోమందికి మనం ఆపరేషన్ చేయగలుగుతున్నాం. దీనికి బలమైన కారణం ఏంటంటే ఎన్జిఓ సపోర్ట్ ఒకటి. తర్వాత ఏంటంటే మన భారతదేశంలో ఉన్న కంపెనీలు ఎన్నో ఈ ఇంట్రాకులర్ అంటే కంట్లో పెట్టే లెన్స్ను తక్కువ ధరలో తయారు చేయటం జరుగుతున్నది. దీనివల్ల చాలామంది గ్రామీణ ప్రాంతాలు ఉన్న వాళ్ళకి, సిటీలో ఉన్న అర్బన్ స్లమ్స్లో ఉన్న వాళ్ళకి, ఆర్థిక స్తోమత తక్కువ ఉన్న వాళ్ళకి ఉచితంగా ఆపరేషన్ చేయటం వీలు పడుతుంది. అయితే ఈ ఆపరేషన్ కాస్ట్ అన్నది చాలా తక్కువ ధరలో అందరికీ అందుబాటులోకి వచ్చింది. అయితే కొందరు ఏంటంటే మంచి లెన్స్ అంటే ఇంపోర్టెడ్ లెన్స్ కానీ, క్లియర్ లెన్స్ కానీ, పెద్ద కంపెనీ లెన్స్ కానీ ఆర్థికంగా ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటే వాళ్ళకి డబ్బు తీసుకొని కూడా ఆపరేషన్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే కాస్ట్లీ లెన్స్ కూడా వాళ్ళు పెట్టుకోవడానికి వీలవుతుంది. ఈరోజు మనకి అందుబాటులో ఎన్నో రకాల లెన్సెస్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ క్యాట్రాక్ట్ ఆపరేషను అందరికీ అందుబాటులో వచ్చింది. డబ్బు గురించి కాకుండా ప్రతి ఒక్కరికి చేయగలిగినందుకు మన భారతదేశంలో క్యాట్రాక్ట్తో బాధపడే ప్రతి వ్యక్తికి ఈ ఆపరేషన్ అందుబాటులోకి వచ్చింది. క్రమేణా చూపు తగ్గిన వ్యక్తి కంటి పరీక్ష చేయించుకోవడం అవసరం. క్రమేణా చూపు తగ్గడానికి బలమైన కారణం మన భారతదేశంలో ఎక్కువగా ఏంటంటే క్యాట్రాక్ట్, అంటే శుక్లం అనమాట. శుక్లం వల్లనే గ్రాడ్యువల్గా చూపు తగ్గిపోతుంది. ఇది కాకుండా గ్లకోమా అని, డయాబెటిక్ రెటినోపతి అని ఎన్నో కారణాలు ఉన్నాయి. కానీ ఎక్కువ శాతం మందికి క్రమేణా చూపు తగ్గినప్పుడు క్యాట్రాక్టే ఉంటుంది. అయినా వాళ్ళు కంటి పరీక్ష చేయించుకున్నప్పుడు క్యాట్రాక్ట్ ఉన్నది లేనిది కూడా మనం నిర్ధారణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. క్యాట్రాక్ట్ ఉన్నది అని తెలుసుకున్నప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ చికిత్స అందుబాటులో ఉంది కాబట్టి ఆపరేషన్ చేయించుకోవడం చాలా ముఖ్యము. దీనివల్ల ఏంటంటే వాళ్ళు జీవితాంత కాలము చూపు బాగా కాపాడుకోగలరు.